హాయ్ అండి, welcome to HasiniSudha all in one channel. ఈ టిప్స్ అనేవి న్యూ టిప్స్ అండి, మీరు ఎక్కడ చూసుండరు. ఈ టిప్స్ కనుక చూడాలంటే మా వీడియో అనేది ఫుల్గా చూసేయండి. మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇలా నేను తమలపాకులు తీసుకున్నానండి. తమలపాకులు అనేది మన పూస్ కడకట యూజ్ చేస్తుంటాం కదా, మనం ముందు రోజు నైటే లేదంటే టూ డేస్ ముందే మనం తెచ్చిపెట్టుకుంటాము. అలా తెచ్చిపెట్టుకున్నప్పుడు అవి పాడైపోతాయనే భయం అనేది ఉంటుంది కదండి. అలాగే ఏం లేదండి, ఒక టూ డేస్ ఫోర్ డేస్ ముందు తెచ్చుకున్నా పర్వాలేదండి. ఈ విధంగా స్టోర్ చేసుకోండి, మీరు ఈజీగా స్టోర్ చేసుకోవచ్చు. అంతేకాకుండా అవి పాడైపోతాయని కూడా మీకు భయం అనేది ఏమి ఉండదండి. ఈ విధంగా ఒక చీప్ తీసుకున్న చూపించిన విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలండి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్నాక కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదు అని అంటే బయటనే పెట్టుకోవచ్చు అండి. మీకు ఎన్ని రోజులైనా కూడా ఆకులు మాడిపోతాయి వాడిపోతాయని కూడా ఏం భయం లేదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, కంపల్సరీ అనేది టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామండి. ఇలాగ వంటిట్లో అనేది కరక్కాయ అనేది అందరూ యూజ్ చేస్తారు కదండి. ఇది బిర్యానీలో కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటారు. అలాంటి కరక్కాయ అనేది ఎన్ని ప్రయోజనాలు అనేది కూడా చూపిస్తాను మీకు. ఇలాగ కరక్కాయ అనేది కొంచెం అంతా నూరుకోవాలండి. మీ దగ్గర సాన్ అనేది ఉంటే దాని మీద నూరుకోవచ్చు, లేదు అని అంటే ఇలాగా మనకి దంచుకునే రాడు ఉంటుంది కదండి, మనం మసాలా దంచుకునే రాడు, దాంట్లోనైనా ఇలాగ తిరిగేసి దాని మీదైనా నూరుకోవచ్చండి. ఈజీగా మనకి గంధం మాదిరిగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలాగ దంచుకుంటే ఇలాగ దంచుకున్నాక అందులోకి కొంచెం అంత హనీ యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే పచ్చి పాలన్నా యాడ్ చేసుకుని నూరుకోవచ్చండి. నేను కొంచెం అంత హనీ అనేది యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మనకి ఇలాగ నూరుకుంటే పేస్ట్ లాగా అనేది అయిపోతుందండి. ఈ పేస్ట్ అనేది ఎలా యూజ్ చేయాలని కూడా చెప్తానండి మీకు. ఇలాగ మీకు ఎక్కడైనా మంగు మచ్చలు లేదంటే పింపుల్స్ ద్వారా వచ్చిన మచ్చలు అనేది ఉంటాయి కదండి, అలాంటి మచ్చలు అనేది కూడా ఈజీగా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మన కళ్ళ చుట్టూ నల్లగా వలయాలు అనేది పట్టేస్తుంటాయి కదండి, డార్క్ సర్కిల్స్ అంటారు కదా, అలా డార్క్ సర్కిల్ కూడా ఈజీగా తగ్గుతాయండి. రాత్రి మనం పడుకునే ముందు కళ్ళు దగ్గర అనేది కింద అంతని మీరు డార్క్ సర్కిల్ దగ్గర ఎక్కడ ఉన్నాయో అక్కడ ఆ చోట్ల అనేది ఇలా పెట్టుకుంటే డార్క్ సర్కిల్ కూడా అసలు రాకుండా ఉంటాయి, మంగు మచ్చలు పోతాయి. అలాగనే మనకి పింపుల్స్ ద్వారా వచ్చిన మచ్చలు కూడా పోతాయండి. టిప్ అని ట్రై చేయండి, కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. ఇలా కొబ్బరి నార అనేది తీసుకున్నానండి. కొబ్బరి నార మనకి హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది. ఎంత బాగా పనిచేస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. ఇలా కొబ్బరి నార తీసుకున్నాను కదా, ముందుకు వచ్చేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద బాండి పెట్టుకోవాలండి. బాండీలోకి కొబ్బరి నార వేసుకుని దాంట్లో కొంచెం తడి అనేది ఉంటుంది కదండి, ఆ తడి పోయేదాకా ఇలా కొంచెం హీట్ చేసుకోవాలి. బాగా హీట్ చేసిన అవసరం పడలేదండి, కొంచెం హీట్ అవుతే సరిపోతుంది. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటా హీట్ చేసుకోవాలండి. మనం ఓవర్ హీట్ అనేసి అవసరం లేదు. ఈ కొబ్బరి నార వాడడం వల్ల మన హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుంది. అంతేకాకుండా హెయిర్ అనేది బ్లాక్గా అవుతుంది. ఆ బ్లాక్ అవ్వడానికి కూడా ఎలాగా చేసుకోవాలని కూడా చూపిస్తానండి. ఇలాగ రెండు వైపులా కొబ్బరి నార అనేది తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక మనం అది బాగా చల్లారాక ఎలా యూజ్ చేయాలని కూడా చెప్తానండి మీకు. ఈ విధంగా హీట్ చేసుకున్నాక ఇది బాగా చల్లారాక అది పక్క పెట్టేద్దాము.
ఇలాగ బాగా చల్లారిన దాన్ని తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అలా అన్నా వేసుకోవచ్చు, లేదు అని అంటే ఇలాగా ఒక కత్తిరి అనేది తీసుకోవాలి. సిజర్ అనేది తీసుకుని ఇలాగ చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుంటా మనకి అందులో వేసుకోవాలండి. ఈ విధంగా నేను చిన్న చిన్న ముక్కల కింద సిజర్ తీసుకుని కట్ చేసుకుని అందులో వేసుకుంటున్నాను. ఎందుకు అనుకుంటారా, మనం మిక్సీ పట్టుకున్నప్పుడు అవి త్వరగా నడవడానికి చాలా హెల్ప్ అవుతుందండి ఇలా కట్ చేసుకు వేసుకోవడం వల్ల. అయితే ఇలాగా మనం కట్ చేసి వేసుకున్నాం, కట్ చేసుకున్న కొబ్బరి నార అనేది మిక్సీలో వేసుకున్నా కదా, ఇప్పుడు మిక్సీ పట్టుకొద్దామండి. ఈ విధంగా మిక్సీ అనేది పట్టుకొచ్చాను. ఇప్పుడు ఎలా ఉందో చూద్దరు కానీ మీరే. మనకి నార అనేది పైకి వచ్చేస్తే పొట్టంతా కిందకు వస్తుందండి. ఆ నార అనేది కూడా పాడేయకండి, చాలా బాగా యూజ్ అవుతుంది. అది ఎలా యూజ్ అవుతుంది కూడా నేను చెప్తాను చివరిలోని. ఇప్పుడు వచ్చేసి ఒక బౌల్లోకి వాటర్ తీసుకోవాలి. ఆ వాటర్లోకి ఈ నార అనేది వేసేసుకోవాలండి. మనకు కావాల్సింది పొట్టు కాబట్టి ఇప్పుడు ఈ నార అనేది ఆ వాటర్లో వేసుకుని ఆ వాటర్ అంతా పక్క పెట్టుకుందాము. తర్వాత లాస్ట్లో ఎలా యూజ్ చేయాలని కూడా చెప్తానండి. పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పొట్టు అనేది ఇప్పుడు మనకి ఎలా యూజ్ అవుతుందో, ఎలా యూజ్ చేసుకోవాలో, మనకి హెయిర్కి అనేది ఎలాగ అప్లై చేసుకోవాలని కూడా చెప్తాను మీకు. స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకోవాలి. ఆ బాండీలోకి ఇలాగా మూడు నేను బాదం అనేది వేసుకుంటున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం బాదం గింజలు వేసుకున్నాం కదా, తర్వాత వచ్చేసి ఉసిరికాయ ముక్కలు వేసుకుంటున్నానండి. అవి కూడా ఎండబెట్టినవి వేసుకుంటున్నాను. ఇవి ఇంట్లోనే ఎండబెట్టినవి అండి. అవి కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అవి మొత్తం బ్లాక్ అయిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలాగ మీడి మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోన్ దాకా మనకి మాడనేది వెళ్ళాలి కదా, అప్పుడే అందులో ఉన్న విటమిన్స్ అనేది బయటకు వస్తాయండి. బాదము ఉసిరి వేసాం కాబట్టి అండి ఇందులో విటమిన్స్ మినరల్స్ చాలా ఎక్కువ ఉంటాయి. మీ హెయిర్కి అనేది గ్రోత్ అవ్వడానికే కాకుండా బ్లాక్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. తర్వాత వచ్చేసి అందులోకి మన కొబ్బరి నార పొట్టు ఉంటుంది కదండి, ఆ పొట్టు కూడా అందులో వేసేసుకున్నాను. వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్ పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో మాత్రం పెట్టుకోకూడదు. ఇలాగ నెమ్మదిగా కలుపుకుంటా ఈవెన్గా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ అనేది షేడ్ అవుతూ వస్తుంది కదండి. టైంలో వచ్చేసి ఇప్పుడు నేను కరివేపాకు అనేది వేసుకుంటున్నానండి. ఫ్రెష్గా తెచ్చుకున్న కరివేపాకు అందులో వేసుకుంటున్నాను. ఈ కరివేపాకు వల్ల మనకి చాలా బెనిఫిట్స్ అనేది ఉంటాయండి. హెయిర్ బ్లాక్ అవ్వడానికే కాకుండా హెయిర్ గ్రోత్ అవ్వడానికి కూడా చాలా బాగా పనిచేస్తాయి. అవి కూడా బాగా నల్లగా మాడిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న ఐటమ్స్ అనేది బ్లాక్ అయిపోయినాయి కదండి. ఇలా బ్లాక్గా మనం ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. మన హెయిర్ కలర్ అనేది రెడీ అయిపోయిందండి. హెయిర్ కలర్ అనేది మనకి ఎలా అప్లై చేసుకోవాలో అనేది కూడా చెప్తాను మీకు. ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక మిక్సీ జార్లో వేసుకుని మనం మిక్సీ పట్టుకుందాము. మనం ఫ్రై చేసుకున్నట్లు ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాము. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పౌడర్ లాగా అనేది మనం మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడ బరగ్గా అనేది ఉండకూడదు. ఇంకా మెత్తటి పౌడర్ లాగా మిక్సీ పట్టుకొచ్చాం కదండి. ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో కూడా చెప్తానండి. ఒక స్పూన్ తీసుకుని ఒక రెండు ప్లేట్లు కూడా తీసుకున్నానండి, చిన్న చిన్న ప్లేట్లు. అందులోకి కొంచెం అంతా మనం తయారు చేసుకున్న పౌడర్ అనేది వేసుకుంటున్నాను. మీరు ఇంకా కావాలితే వేసుకోవచ్చు. ఇది డబ్బాలో స్టోర్ చేసుకోవచ్చండి. ఎన్ని మంత్స్ అయినా కూడా బయట పెట్టినా కూడా పాడవకుండా ఉంటుంది. ఈ విధంగా ఒక ప్లేట్లోకి నేను కొబ్బరి నూనె అనేది వేసుకుంటున్నానండి. ఇంకో ప్లేట్లోకి వచ్చేసి అలోవెరా జెల్ అనేది వేసుకోవచ్చు. నా దగ్గర అలోవెరా జెల్ లేదు కాబట్టి మీకు వేసి అయితే చూపించట్లేదు, మామూలు పెట్టి చూపించాను అంతే అండి. ఇప్పుడు వచ్చేసి అందులోకి కొబ్బరి నూనె వేసుకున్నాను కదా, ఈ కొబ్బరి నూనెతోటి మనం ఎలాగా హెయిర్ గ్రోత్ అనేది యూజ్ చేయాలని కూడా చెప్తానండి. మనకి హెయిర్ ఫాల్ ఉంది, హెయిర్ గ్రోత్ అనేది లేదు, లేనప్పుడు ఈ హెయిర్ ప్యాక్ అనేది పెట్టుకోండి, చాలా బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా ఇన్స్టెంట్గా మీరు హెయిర్ కలర్ కూడా అప్లై చేసుకోవచ్చండి. బ్లాక్గా కూడా అవుతుంది. అంతేకాకుండా పిల్లలకి బొట్లు పెట్టడానికైనా అందరికి వచ్చేసి ఐబ్రోస్ అనేది థిక్గా ఉండవు కదండి. అలా థిక్గా అవ్వాలంటే ఇందులో కొంచెం బాదం ఆయిల్ అనేది వేసుకోవచ్చు, లేదంటే అందులో బాదం ఉంది కాబట్టి పర్వాలేదండి. ఇది నైట్ అనేది ఇలా ఐబ్రోస్ పెట్టుకుని పడుకుంటే కనుక హెయిర్ మనకి ఐబ్రోస్ దగ్గర హెయిర్ అనేది వస్తుందండి. అంతేకాదా గ్రోత్ బాగా అవుతుంది. ఇలా చిన్నపిల్లలకి దిష్టి తగలకుండా పెట్టుకోవచ్చు, లేదంటే మీరు హెన్నా కింద కూడా యూజ్ చేయొచ్చండి. ఇది వాటర్ ప్రూఫ్ కూడా మనకి, ఎందుకంటే అందులో ఆయిల్ వేసాం కాబట్టి మనకి అది చెరిపోకుండా ఉంటుంది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి హెయిర్ కలర్ కూడా అప్లై చేసుకోవచ్చు అన్నాను కదా. ఈ విధంగా వైట్ హెయిర్ అనేది ఉందండి, దాని మీద అప్లై చేసి చూపిస్తాను మీకు. ఈ విధంగా మీరు ఇన్స్టెంట్గా ఎక్కడికైనా వెళ్ళాలి, హెయిర్ కలర్ వేసుకునే టైం లేదు అన్న టైంలోని ఇది హెయిర్ కలర్ అనేది వేసుకోవచ్చండి. ఈ విధంగా మీకు వైట్ హెయిర్ అనేది ఎక్కడ ఉందో ఆ చోట్ల అనేది ఈ విధంగా కొంచెం అంతా రాసుకుని పెట్టుకుంటే కనుక మీరు ఏ కలర్ వేసారన్నట్టు కూడా ఉండదండి, న్యాచురల్గా ఉంటుంది. ఈ విధంగా నేను కొంచెం అంతా తీసుకుని ఈ విధంగా ఎక్కడ వైట్ హెయిర్ ఉందో ఆ చోట్ల అనేది అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ కలర్ అనేది వేసుకున్నట్టు ఉండదండి, న్యాచురల్గా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ అనేది బాగా వర్క్ అవుతుంది టిప్ కనుక మీ అందరికీ. ముఖ్యంగా వచ్చేసి వర్క్ చేసే వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు చిన్న పెద్ద లేకుండా మనకి వైట్ హెయిర్ అనేది వచ్చేస్తుంది కదా, అవి కవర్ చేసుకోవడానికి హెన్నాలు అన్నీ వేసుకుంటుంటాము. ఇలాగ న్యాచురల్గా తయారు చేసుకునేది ఒక్కసారి ట్రై చేయండి, కంపల్సరీ బాగా వర్క్ అవుతుంది. నిజంగా అంటే నిజంగా హండ్రెడ్ పర్సెంట్ నుంచి టూ హండ్రెడ్ పర్సెంట్ వరకు బాగా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. మీ హెయిర్కి అది న్యాచురల్ డే అనేది యూజ్ చేయండి, కెమికల్స్ అనేది ఏమి ఉండవు కదా, మీ హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి మన కొబ్బరి నార అనేది వాటర్ నానబెట్టుకున్నాం కదా, ఆ వాటర్ అనేది ఇప్పుడు అందులో ఉన్న నార అనేది తీసేసేయాలండి. ఈ విధంగా అందులోకి వాటర్లోకి మొత్తం ఆ నారలో ఉన్న విటమిన్స్ మినరల్స్ అన్నీ కూడా అందులోకి వస్తున్నాయి కదా. ఇప్పుడు దాన్ని స్ట్రెయిన్ చేసుకుందాము, అందులోకి ఏం చెత్త లేకుండానే. చెత్త అంటే ఏమీ లేదండి, అందులో ఉన్న పొట్టు అనేది అందులోకి వచ్చేస్తుందని చెత్త అనేది అని అన్నానండి. తర్వాత వచ్చేసి ఆ వాటర్లోకి కొంచెం షాంపూ వేసుకుని షాంపూతో తలస్నానం చేసినా పర్వాలేదు, లేదు అని అంటే కనుక ఆ వాటర్లే మనకి హెయిర్కి అనేది అప్లై చేసుకుని మనకి హెయిర్కి వన్ అవర్ నుంచి టూ అవర్స్ వరకు అట్లే ఉంచేస్తే హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. సిల్కీగా అవుతుంది, లాంగ్ అవుతుంది, మన హెయిర్లో ఉన్న ఇబ్బందులన్నీ కూడా పోతాయండి. ఈ విధంగా మీరు హెయిర్కి అనేది అప్లై చేసుకుని ముడి వేసుకుని వన్ అవర్ అయినా అట్లే ఉంచేస్తే కనుక హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా ఒకసారి అప్లై చేసి చూడండి, బాగా మీ హెయిర్కి అనేది లాంగ్ అవుతుంది, దృఢంగా అవుతుంది, హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ న్యాచురల్ పద్ధతి కదని చెప్పేది. మన హెయిర్కి ఏది యూజ్ చేసినా కెమికల్ ఫ్రీ ఉన్నదే యూజ్ చేయాలండి. అప్పుడే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, హెయిర్ ఫాల్ లేకుండా ఉంటుందండి. ఈ న్యాచురల్ రెండు ఇంగ్రీడియంట్స్ మీకు నచ్చినాయా? ఈ వీడియో నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.